సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఏం చేస్తున్నారు సార్?
ఇది రేగి చెట్టు. ఈ మామూలు బాగుంటాయి తీయగా రేగు, అడవి అడవుల్లో మొలిసే రేగి చెట్టు. ఇది ఇగో పూత పిందె, ఇది పూత పిందెలు వస్తున్నాయి.
ఇప్పుడే చిన్న చిన్న పిందెలు పడుతుంది పూత.
ఇవి డిసెంబరు జనవరి కల్లా మంచి కాయ అవుతుంది.
డిసెంబర్ జనవరి కల్లా.
ఇది అడవి రేగి, అడవుల్లో పుట్టే చెట్టు. ఇది ఎవరు పెంచరు, చెట్లేసి పెంచేది ఏమి లేదు. అయితే దీంట్లో ఇట్లా పులిసేరు కంప పడింది, అది ఇది జాయింట్ అయిపోయింది. ఆ మొదలు నరికేస్తే ఇది ఎండిపోతే కాయలు బాగా కాస్తుంది. ఇది నేనేదో బాగు చేసి అమ్ముకుందాం, దీన్ని ఏదో చేద్దామని కాదు, ఇది మా ఇంటి ముందు పడింది. కొంతమంది ఏమంటారంటే ఇంటి ముందు రేగి చెట్టు ఉండకూడదు, ముళ్ళకంప అది ఇది అంటారు. మనకి ఇంటికి ప్రమాదం లేనప్పుడు ఏ చెట్టు ఉన్నా ఏమి కాదు. ఎందుకంటే దీన్ని పిల్లలు పాపం పేద పిల్లలు బడికి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ముప్పై నలభై మంది ఈ దారిని వస్తారు పోతారు బడికి, ప్రైమరీ స్కూల్ ఉంది కదా. ఆ పిల్లలు ఎంత చక్కగా కోసుకొని తింటారు రంగు వస్తే కాయలు. విటమిన్ సి ఫుల్గా ఉంటుంది ఈ ఈ రేగులో. మనం పెంచిన గంగరేగు కంటే కూడా ఈ అడవి రేగులో సి విటమిన్ బాగుంటుంది. దీనికి ఏం పోషణ పని లేదు, ఏం పని లేదు. ఇది సీజన్ వచ్చాక సంవత్సరానికి ఒకసారి పూత వస్తుంది, కాయ కాస్తుంది. ప్రతి సం ప్రతి నెల ఇరవై నవంబరు డిసెంబర్ ఆఖరికి కాయలు వచ్చేస్తాయి. పిల్లలు చక్కగా తింటారు. అయితే దీని మొదల్లో పులిసేరు కంప ఉంది, దాన్ని కొంచెం నరికేసి నరికేస్తే అది ఎండిపోయింది. దాని పీకలేము ఇప్పుడు, అది ఇది కలిసిపోయింది. అది పులిసేరు కంప రేగు కంప కలిసిపోయింది అది. కాబట్టి దాన్ని కొంచెం మొదలు నరికేస్తే ఎండిపోయి పుల్లలు పుల్లలుగా కొన్నాళ్ళకి ఇరిగిపోయింది ఈ పులిసేరు కంప. అప్పుడు రేగి చెట్టు బాగా అభివృద్ధి అయింది.
కాపు వచ్చేసరికి ఎండిపోద్ది అది.
పిల్లలు కూడా ఏరుకునేదానికి శుభ్రంగా ఉంటుంది. కాబట్టి ఈ రొట్ట అవి అంతా శుభ్రం చేద్దామని ఇది ఏదో మనం లక్షల వేలు పెట్టి ప్రజాసేవ చేయలేకపోయినా కాస్త మన ఇంటి ముందు ఉంది, కాస్త శుభ్రం చేసి పెడితే పిల్లోళ్ళు తింటారు, పేద పిల్లోళ్ళు అనే దృక్పథం తప్ప ఇదే మనకు ఆదాయం వస్తుందని కాదు.
అందరూ తినొచ్చుగా సార్.
మేము కూడా తింటాం, మేము కూడా తింటాం, మేము తింటాం.
అరే
ఒక వంద మంది అన్నా తింటారా ఈ రేగాయలు? ఒక వంద కేజీలన్నా కాస్తుంది, అన్ని కాయలు కాస్తుంది. చూడు
ఏం చెట్టు? రేగు చెట్టు. ఏం చెట్టు సార్ ఇది? రేగు చెట్టు మా మామూలు రేగు అడు నా
రేగి చెట్టే మామూలు అడవి రే నాటు రేగు. చూడు పిందులు ఎన్ని ఎన్ని దిగినాయో చూడండి.
అది
కాబట్టి అట్లా అట్లా కాసే చెట్టు మనం పైరు పెట్టి మనం సాగు చేసిన రేగు అట్లా కాయదు.
మొదలు శుభ్రం చేద్దాం పదండి.
దీనికి తెగులు ఉండదు. దీనికి ఒకటే శుభ్రం చేసినప్పుడు
వేసేయండి.
పిల్లలు ఏరుకొని ఆ కాయలు తినేదానికి.
ఈ గానుగ చెట్టు ప్రకృతిలో ప్రకృతికి ఉపయోగపడేది.
కాని చెట్టు
కాకుంటే మొదలు చికాకుగా ఉంది.
పులిసేరు కొమ్మను కూడా వేసేయండి.
ఈ పులిసేరు కొమ్మలు కూడా తీసేస్తే
పైన పైన పడుతున్నాయండి.
దీంట్లో పుల్లదీమలు
పుల్లజీమలు అన్నీ ఉన్నాయి. మొదలు వేసేస్తే
ఇది కాదు మొదలు దీన్ని వేసేస్తే ఇది ఇది
వేయండి. చచ్చిపోద్దులేండి, ఇక అయిపోయింది.
అయిపోయింది, తెగిపోయింది తెగిపోయింది. ఇది కొమ్మలు నచ్చుకుంటే
మా మాస్టారి తోటలో రేగి చెట్టు, అందరు కాయల కోసం రండి.
తింటారు. మనకేం కీర్తి కానీ కీర్తి ఏం అవసరం లేదు. ఇది బాగా కాస్తుంది, ఊర్లో పిల్లలు అందరూ తింటారు. ఎవరైనా సరే పళ్ళ చెట్టు ఇంటికాడ ఉంటే పోషించండి.
మా అన్న.
రైట్.